తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఇండ్లు లేని నిరుపేదలకు దాదాపు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కేటాయించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని పలువురు లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. మక్తల్ పట్టణంలో పదిహేను కోట్ల రూపాయలతో మూడు వందల ఇందిరమ్మ ఇండ్లను కేటాయించగా ఇప్పటికే పలుచోట్ల బేస్మెంట్ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు తొలి విడతలో భాగంగా లక్ష రూపాయలు వారి అకౌంట్లలో జమ అయ్యాయి. ఆదివారం రోజు ఒకటో వార్డు వినాయక్ నగర్లోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను Congress town president A Ravikumar నేతృత్వంలో ఇతర నాయకులు కలిసి లక్ష రూపాయలు జమైన సందర్భంగా వారిని కలవగా లబ్ధిదారులు పట్టరాని సంతోషం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి వాకిటి శ్రీహరిలకు ధన్యవాదాలు తెలిపి జీవితాంతం రుణపడి ఉంటామని అన్నారు. మక్తల్ పట్టణవాసి స్థానికుడైన మంత్రి వాకిటి శ్రీహరి ప్రత్యేక చొరవతోనే మక్తల్ పట్టణంలో మూడు వందల ఇందిరమ్మ ఇండ్లు, నియోజకవర్గ వ్యాప్తంగా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కేటాయించడం జరిగిందని, వాకిటి శ్రీహరి చూపిన చొరవకు తాము జీవితాంతం ఎంత సేవ చేసినా ఆయన రుణం తీర్చుకోలేమని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. గతంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ సైతం నియోజకవర్గంలో ఇవ్వలేదన్నారు. ప్రతిపక్షాలు అనవసరంగా ఇందిరమ్మ ఇండ్లపై లేనిపోని ఆరోపణలు చేస్తూ బురదజల్లే ప్రయత్నం చేస్తున్నాయని, అలాంటి వారి మాటలు నమ్మి మోసపోవద్దని, నూటికి నూరు శాతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటికి ఐదు లక్షల రూపాయలు విడతల వారీగా బిల్లులు తప్పకుండా మంజూరు చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో నాయకులు గొల్లపల్లి నారాయణ, అబ్దుల్ రెహమాన్, ఫయాజ్, బోయ వెంకటేష్, మిస్కిన్ నాగరాజ్, శేఖర్ గౌడ్, విశ్వనాథ్, కలూరు గోవర్ధన్, భాస్కర్, అఫ్రోజ్, వెంకటరెడ్డి, రాము, శ్రీనివాసులు, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అన్న మక్తల్ ఎమ్మెల్యే అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఊరి పట్ల చాలా చేస్తున్నాడు. ఇందిరమ్మ ఇండ్లు ప్రతి పేదోడికి, గుడిసె ఉండోనికి కంపల్సరీ గుడిసెలో ఉండరాదు. మన ఊరోడు కాబట్టి, మనం ఊరోళ్ళం ఎమ్మెల్యే ఉండం కాబట్టి, నేను నా ఎమ్మెల్యే వచ్చినాక మన ఊరోడు చేస్తే ఎలా ఉంటుంది పని అని చూపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. శ్రీహరి మామకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే గుడిసె ఉండోనికి ఇల్లు కట్టించడం చాలా సంతోషకరము. ప్రతి పేదవాడికి కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం సహకరించి ఐదు లక్షలు అంటే మామూలు విషయం కాదు. బయట పోతే మనకి యాభై వేలు కూడా ఎవరు ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు శ్రీహరి మామకు. అలా అలానే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు కోళ్ళ మాధవి. నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి తరపు నుంచి మాకు, ఎమ్మెల్యే శ్రీహరి తరపు నుంచి మాకు ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో మాకు ఇంతమంది సహకరించినందుకు ఇంకా మరీ అభినందనగా ఉంది. కంప్లీట్ అయినందుకు మాకు లక్ష రూపాయలు అమౌంట్ మా అకౌంట్లో పడ్డది. ఇంత.
వాకిటి శ్రీహరికి ఎంతైనా రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే ఒకటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే నాకు ఇల్లు శాంక్షన్ అయిందంటే దాని ఒక్కలో నేను గొప్ప శ్రీహరి నేను కోరుకుంటా. అన్నకి నేను రుణపడి ఉంటాను నేను.
నాకు బిల్లు ఒక్క లక్ష రూపాయలు పడిపోయింది. నాకు ఇప్పుడు అన్న ఇంత కాంగ్రెస్ తె- తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇస్తే ఇస్తా ఇస్తా అని ఒక్క ఇయ్యలేదు. కానీ ఇప్పుడు నాకు అన్న వచ్చిన కాబట్టి నాకు శ్రీహరి కానీ రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి కూడా నేను రుణపడి ఉంటాను. నేను రేపు నాకు నాకు ఇప్పుడు నాకు లబ్ధిదారు పొందిన నేను అంటే నేను ఈ పదిహేను సంవత్సరాలు ఉంటే నేను అక్కడ నేను అన్ని అన్ని పార్టీలు అన్ని తిరిగినా, ఏ పార్టీ కాదు, టీఆర్ఎస్ కానీ బీజేపీ అన్ని తిరిగి నాకు మొత్తం ఇదే పని. ఇప్పుడు అన్న అన్న ఎంబడి ఉంటా నేను, అన్న ఏడు పోమంటే ఆడిపోతా అంతే చూడన్న.
ధైర్యంగా మంత్రి వాకిటి శ్రీహరి గారి యొక్క ధైర్యంతో ఈరోజు మక్తల్ పట్టణంలో పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇండ్లు పూర్తి చేసుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు బేస్మెంట్లు కూడా నిర్మాణం పూర్తి చేసుకొని వారి అకౌంట్లో లక్ష రూపాయలు కూడా జమ కావడం జరిగింది. వారు కూడా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిపించి గ- గౌరవ మంత్రివర్యుల చొరవతో మాకు ఇండ్లు నిర్మాణం త్వరితగతిన పూర్తవుతున్నాయి. మాకు ఇండ్ల బిల్లులు కూడా వెను వెంటనే పడుతున్నాయి. మాకు చాలా సంతోషదాయకమైనటువంటి విషయము. మాము శ్రీహరన్న గారికి కృతజ్ఞతలు ఎప్పటికి రుణప రుణపడి ఉంటామని చెప్పి లబ్ధిదారులు చెప్తు చెప్తున్న సందర్భంలో మాకు చాలా ఆనందంగా ఉంది.